Hello friends, welcome to the recipes and vlogs. ఈ వీడియో అయితే మా పిల్లల స్కూల్లో స్పోర్ట్స్ day అయితే జరిగింది. ఆ రోజు ఈవెంట్కి నేనైతే ఈ వీడియో అయితే క్యాప్చర్ చేశాను. ఫస్ట్ అయితే చూడండి, వెళ్ళంగానే ఒక welcome dance అయితే చూపించేశారు. చాలా బాగా వేశారు పిల్లలందరూ కూడా, చాలా బాగా ట్రైన్ చేశారు. ఇంకా వాళ్ళ ప్రిన్సిపల్ మేడం కూడా చాలా అద్భుతమైన స్పీచ్ ఇచ్చింది. అయితే ఈ స్పోర్ట్స్ day only PP1 నుండి సెకండ్ క్లాస్ వరకు పెట్టారనమాట. పిల్లలందరికీ కూడా స్పోర్ట్స్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి, ఇంకా other states wise, district wise participate చేసిన వాళ్ళకి కూడా ఎంకరేజ్మెంట్కి ప్రైజెస్ కూడా ఇచ్చారు. అండ్ అన్ని గేమ్స్ కూడా మధ్యలో ఒక ప్రైజ్, ఒక డ్యాన్స్ అండ్ ఇంకా స్పీచ్ అలాగా ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేస్తూ వచ్చారు. అండ్ గేమ్స్ కూడా స్కూల్లో ఆల్మోస్ట్ అందరికీ పెట్టేసిన తర్వాత ఫైనల్స్ ఉంటాయి కదా, అన్ని సెక్షన్ నుండి ఫైనల్ రిజల్ట్స్ అనేవి ఇక్కడ లైవ్లో పేరెంట్స్ ముందు అయితే పెట్టారనమాట. చాలా బాగా జరిగింది ఈవెంట్ అయితే. పిల్లలందరూ కూడా చాలా ఓపికగా ఈ కాస్ట్యూమ్స్ అన్నీ వేసుకొని, అసలు ఎండగా ఉన్నా సరే ఏమీ ఏడవకుండా చాలా బాగా అయితే కోఆపరేట్ చేశారు. బట్ కొంచెం PP1 పిల్లలే కొద్దిగా ఏడ్చారు, అప్పుడు వాళ్ళకి కొత్తగా ఉంటుంది కదా. ఇంకా మా వాడైతే ఇంట్లో వాడికి నచ్చిన డ్రెస్ వేయకపోతే పడి పడి ఏడ్చేవాడు. వాళ్ళు ఇచ్చిన కోడిపిల్ల డ్రెస్ వేసుకొని ఒక రోజంతా ఉన్నాడనమాట, ఏం మాట్లాడకుండా. ఇక్కడ చూడండి, మా వాడు ఎక్కడో ఉన్నాడు, మీరు గుర్తు కూడా పట్టలేరు. ఒక కోడిపిల్ల డ్రెస్ అయితే వేశారు వాడికి. అసలు డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్యూమ్స్ భలే వేశారు. థీమ్స్ వైజ్ వాళ్ళు కూడా ఒక మెసేజ్ ఓరియంటెడ్గా చెట్లను నరకకూడదు, యానిమల్స్ని సేవ్ చేయాలి, ఇలాగా PP1 PP2 వాళ్ళకి వేసి డ్యాన్స్ అలాగైతే వేయించారనమాట. చాలా బాగా చేశారు పిల్లలందరూ. అండ్ పిల్లలందరికన్నా ముందు టీచర్స్ బాగా ఎఫర్ట్ పెట్టారు. అండ్ ఇక్కడ ఎమ్మెల్యే, మా ఊరి ఎమ్మెల్యే గారు అయితే వచ్చారనమాట చీఫ్ గెస్ట్ కింద. చూడండి, ఆయన స్పీచ్ కూడా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారనమాట. పిల్లల కోసం టైం కేటాయించి ఆయన అయితే వచ్చి స్పీచ్ ఇచ్చి, ఆయన అయితే చాలా సింపుల్గా ఉన్నారు. అండ్ గొడుగు కూడా వద్దు నాకు అని చెప్పేసి ఎంతో సింపుల్గా ఆయన సింపుల్సిటీని అయితే ఇక్కడైతే ప్రూవ్ చేసుకున్నారనమాట. కొంచెం ఆయన స్పీచ్ అయితే కొంచెం రికార్డ్ చేశాను, మొత్తం రికార్డ్ చేయలేదు, అదైతే ఇప్పుడు వినేద్దాం.
దయచేసి అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, ఈరోజు సూర్య the global school వారి యొక్క యాన్యువల్ స్పోర్ట్స్ డే సందర్భంగా ఇక్కడికి వచ్చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా నేను మాట్లాడే ముందు ఇక్కడంతా మన బాచుపల్లి కౌశల్య కాలనీ వాళ్ళు ఉన్నారు కాబట్టి వద్దు.
కౌసల్య కాలనీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ముందుగా నా బాధ్యత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కౌసల్య కాలనీ వాళ్ళు కానీ మన బాచుపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి అనేక కాలనీ వాళ్ళందరూ కూడా మీరందరూ కూడా నన్ను నిండు మనసుతో ఆశీర్వదించి మొన్న జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరించి శిరస్సు వంచి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది.
అండ్ తర్వాత PP1 వాళ్ళు అయితే డ్యాన్స్ వేశారు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో. గర్ల్స్ అందరికీ కూడా ఇలాగ ఎల్లో కలర్ డ్రెస్ బటర్ఫ్లైస్ వేశారు. ఒక పాప అయితే పాపం చాలా క్యూట్గా ఏడ్చేస్తుంది కూడా, నేను నిలబడి ఏం వేయనని చెప్పి. పిల్లల టీచర్స్ అయితే పాపం పరిగెడుతూనే ఉన్నారు, అలా వేయండి ఇలా వేయండి అని చెప్తా. టైగర్స్ ఇలాగ డ్రెస్సులన్నీ వేశారు. వాళ్ళని అసలు సెట్ చేసేసరికి వాళ్ళ తల ప్రాణం తోక్కొచ్చేసింది అనమాట. ఫైనల్గా వాళ్ళు వేసిన చిన్న చిన్న స్టెప్స్ కూడా చాలా క్యూట్గా అనిపించినాయి. పిల్లలు ఇలాగ చిన్న చిన్న డ్యాన్సులు పర్ఫార్మెన్స్లు ఇస్తే పేరెంట్స్కి ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. అంతే మావాడు కూడా ఫస్ట్ టైం డ్యాన్స్ వేసేసరికి ఓ నాయన ఇంత బాగా వేసేస్తున్నాడేంటి నా కొడుకు అని చెప్పి ఆశ్చర్యపోయాను. మావాడికి కూడా ఒక ప్రైజ్ వచ్చిందండి. ఇక్కడ మీరు గుర్తుపట్టారా లేరు, ఈ డ్రెస్లో ఉన్నది మావాడే. గుర్తుపట్టకపోవడానికి తప్పేం లేదు, మేమే గుర్తుపట్టడానికి చాలా టైం పట్టిందనమాట. వేరే అబ్బాయిని చూసి మావాడు అనుకొని నేను తెగ చేతులు ఊపేసాం. తీరా చూస్తే మావాడేమో వేరే వైపు ఉన్నాడనమాట. బాగా నవ్వుకున్నాం ఆ రోజైతే, అస్సలు గుర్తుపట్టలేదు. మావాడికైతే ఈ మెడల్ జిమ్నాస్టిక్స్లో డిస్టిక్ లెవెల్లో బ్రాంజ్ మెడల్ వచ్చిందని చెప్పేసి ఎంకరేజ్మెంట్ కింద ఈ ప్రైజ్ అయితే ఇచ్చారనమాట. తర్వాత వీళ్ళు బలూన్స్ సూర్య స్కూల్ అని చెప్పేసి బెలూన్స్ అయితే ఇక్కడ ఎగరేశారు. అది కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీద. ఈ బెలూన్స్ అన్నీ చూసి పిల్లలు అయితే చాలా ఎక్సైట్ అయ్యారు. మాకు కావాలి మాకు కావాలని ఓ అరుస్తున్నారనమాట స్టేడియంలో. అండ్ డ్యాన్సులు కూడా ఎట్లా అంటే వీళ్ళని క్లాస్ మొత్తం ఒక డ్యాన్స్ అన్నట్టు, ఎవరిని కూడా డిసప్పాయింట్ చేయకుండా వీళ్ళొద్దు వీళ్ళొద్దు అన్నట్టుగా అందరినీ కూడా డ్యాన్స్లో జాయిన్ చేసేసారు. అందరూ ఎవరి టాలెంట్ వాళ్ళు చూపించేశారనమాట. చూడండి ఈ బలూన్స్ ఎంత బాగా ఎగిరాయో, చాలా బాగున్నాయి. కాకపోతే కొంచెం ఎగిరి మళ్ళీ కిందకు వచ్చేసింది. ఆ బెలూన్ ఆ చాట్ బరువుకి కిందకే వచ్చేస్తుంది అనమాట. సో పక్కకు తీసుకెళ్ళి పెట్టేశారు. ఇంకా నెక్స్ట్ అయితే ఒక డ్యాన్స్ స్పీచ్ అట్లాగైతే పెడుతున్నారనమాట. ఇదిగోండి చూడండి, PP1 వాళ్ళు అందరూ డ్యాన్స్ వేసే వాళ్ళందరూ కూడా రెడీ అయ్యి ఇట్లాగా చుట్టూ గ్రౌండ్ చుట్టూ ఒక రౌండ్ అయితే వేశారు. పిల్లలు చూడండి ఎంత క్యూట్గా ఊపుకుంటూ వస్తున్నారు. ఇలా నడిచినప్పుడే వేరే అబ్బాయిని చూసి మావాడు అనుకున్నాము మేము. ఓ చేతులు ఊపేస్తుంటే మా అసలు ఏంటి రియాక్షనే ఇవ్వట్లేదు, నవ్వట్లేదు అనుకొని మేము చాలా భయపడిపోయాము. తీరా వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూస్తే మావాడు లాగే ఉన్నాడు కానీ మావాడు కాదనమాట.
ఈ లైన్లో లేడు మా వాడు. మా పక్కన ప్రైజ్ ఇచ్చే వాళ్ళందరినీ కూడా పక్కన నిలబెట్టారనమాట. సో అది తెలియక మేము తెగ ఎతికేసుకున్నాము. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్ వేసి ఫ్లవర్స్, టైగర్స్, అసలే భలే ఉన్నారులే ఒక్కొక్కరు. అసలు ఇంట్లో ఒక్కొక్కరు ఏం పేచీ పెడతారు, ఆ ఎండలో అలా నడిపించినా సరే ఎవ్వరూ కిక్కురు మనలేదనమాట. నాకైతే బాగా నవ్వొచ్చింది. మన దగ్గరే ఈ ఏషాలన్నీ, టీచర్స్ దగ్గర ఏం పప్పులేం ఉడకవు, బాగా లైన్లో ఉంటారని అనిపించింది అనమాట వీళ్ళని చూస్తే. మనమే పువ్వా పువ్వా ఎండ వాన అని చెప్పి ఓ భయపడిపోతూ ఉంటాము. అసలు ఇంత ఎండలో ఇలాగ పర్ఫామ్ చేసినా సరే అలసిపోకుండా ఇంటికి వచ్చి తెగ ఆడేశారు పిల్లలు. అలా ఉంటుందన్నమాట. మనమే ఈ అపరూపాలన్నీ చేస్తున్నాం అని అనిపించిద్ది అప్పుడప్పుడు ఒకసారి. మేమైతే పర్ఫార్మెన్స్ అన్నీ కూడా చూడలేదు. ఇంకా మా వాడిది అవ్వంగానే టీచరు పేరెంట్ ఇచ్చేస్తాను, హ్యాండ్ ఓవర్ చేసేస్తాను కిడ్స్ని అనగానే ఇంకా తీసుకొని వచ్చేసాము. ఇంక అప్పటికే 2:30 అయిపోయిందని. ఫంక్షన్ అయ్యేసరికి ఆల్మోస్ట్ ఈవినింగ్ 5-6 అట్లా అయిపోయింది. పిల్లలకి స్నాక్స్, లంచ్ అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. పేరెంట్స్కి మాత్రం పెయిడ్ లంచ్ అనేది ప్రొవైడ్ చేశారు, కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా ఎండ తగలకుండా టెంట్స్ ఇవన్నీ కూడా అరేంజ్ చేశారు. అసలు పిల్లల్ని అయితే పేరెంట్స్ని కలవనివ్వలేదు. ఎందుకంటే పేరెంట్స్ని చూడంగానే ఇంకా డ్రామా స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇంక మేము ఉండమని ఏడుస్తూ ఉంటున్నారని అస్సలు కలవనివ్వలేదు. ఇంక లాస్ట్లో పర్ఫార్మెన్స్ అయిన తర్వాతే ఇస్తున్నారన్నమాట హ్యాండ్ ఓవరు. చాలా బాగా అయింది ఫంక్షన్ అయితే. అయితే ఈ ఫంక్షన్ అయితే ఒక 1 వీక్ బ్యాకే జరిగింది. నేను కొంచెం లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఎలా అయినా సరే పిల్లలకి ఇలాంటి ఫంక్షన్స్ ఎంకరేజ్మెంట్గా ఇచ్చే గిఫ్ట్స్ చాలా బాగా వర్క్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే అవి చూసి ఇంకా బాగా ఆడాలి, గేమ్స్ ఆడాలి, చదువుకోవాలి అని ఇట్లాంటివన్నీ పార్టిసిపేట్ చేయాలి అని అనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి మా వాడు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అనమాట. మీరు గెస్ చేయండి మా వాడు ఎక్కడున్నాడో. నేను ఇందాక చూపించాను కదా లైట్గా ఏ డ్రెస్లో ఉన్నాడో. నాకు గెస్ చేసి కామెంట్ అయితే చేయండి మా వాడు ఎక్కడున్నాడో. మేము ఏ మూల ఉంటే వాడేమో ఆ మూల ఉన్నాడనమాట. ఇంక అసలు పిల్లలైతే ఒక లైన్లో లేరు, ఏదొకటి ఎక్కడో చోట నుంచొని వేసేస్తున్నాం అన్నట్టు వేసేస్తున్నారు ఫుల్. చాలా కామెడీగా అనిపించింది. అండ్ వీళ్ళ కోసం టీచర్లు పడే పాటలు అనేది చాలా ఫన్నీగా అనిపించింది. ఒకడైతే ఇంకా గ్రౌండ్ విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు డ్యాన్స్ ఏమంటే. ఇంకా వాళ్ళ టీచర్ వెళ్ళి మళ్ళీ వెళ్ళి లాక్కొచ్చి అందులో ఈ గ్రూప్లో కలిపారనమాట. వీళ్ళందరికీ యానిమల్స్, ట్రీస్ అలాంటి డ్రెస్సులు వేశారు. మా వాడేమో నాది కోడిపిల్ల డ్రెస్, కోడిపిల్ల డ్రెస్ అన్నాడు. కానీ అదేం కోడిపిల్ల, అందరికీ ఎల్లో కలర్ డ్రెస్ వచ్చింది కానీ మా వాడికి అది ఒక గ్రే కలర్ డ్రెస్ వచ్చిందనమాట. ఇంకా అదేం కోడిపిల్ల డ్రెస్సో నాకైతే అర్థం కాలేదు.
ఇంకా ఫంక్షన్ అయితే ఇలాగ ఫన్నీ ఫన్నీగా జరిగింది. చాలా బాగా ఎంజాయ్ చేసాము. చూడండి ఇప్పుడు జూమ్లో ఇప్పుడైనా మా వాడు ఉన్నాడా లేదో, డ్యాన్స్ వేయమంటే పక్కన వాళ్ళని చూసి ఏదో చేస్తున్నాడు పాపం, తను కష్టపడ్డాడు. ఇదేనండి ఇవాళ వ్లాగ్. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి subscribe చేయండి. అండ్ తప్పకుండా మా వాడు మీకు కనిపించాడా లేదా అనేది కామెంట్ చేయండి. గుర్తుపట్టారా లేదో నాకు కామెంట్ చేసి మెసేజ్ చేయండి. Thank you for watching.